హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. సో మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానేంటా అనుకుంటున్నారా? ఒక హడావిడి అయితే ఉందండి. అదేంటో నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. తర్వాత ఇక్కడ నేనైతే కూరలు కట్ చేస్తున్నాను. మార్నింగ్ లేవగానే పొటాటో అనమాట. సో ఈ vlog వచ్చేసి సాటర్డే రోజు తీసిన vlog అండి. అంటే నిన్న షూట్ చేసిన vlog అనమాట. నిన్న వచ్చేసి మేము లంచ్లోకి పొటాటో ఫ్రై చేసుకుంటున్నాము, అలాగే పప్పు కూడా చేసుకుంటున్నాము. సో శ్రీయాంశి పాపకి ఎవ్రీ సాటర్డే హాలిడే అయితే ఉంటుంది. బట్ ఆశ్రిత్ కూడా వెళ్ళలేదు, ఎందుకంటే ఆశ్రిత్కి ఫీవర్ అండి. ముందు రోజు నైట్ నుండి ఫుల్గా ఫీవర్ అనమాట. ఇంకా మా శ్రీయాంశి మేము అమ్మని పొద్దున్నే ఇంకా ఇది కట్టమని అడుగుతుంది అనమాట. ఉయ్యాలు కట్టు, అది కట్టు, ఇది కట్టు అని అడుగుతుందండి. సో మా శ్రీయాంశికి ఇంకా అమ్మ గోల భరించలేక ఎక్కడ కట్టాలో ఏం అర్థం కాక అమ్మ లంగానేమో ఇలాగ తలుపుకి వేసేసి శ్రీయాంశి పాపనైతే అందులో కూర్చోబెట్టింది అనమాట. సో అమ్మకైతే ఇప్పుడు స్కూల్ ఉంటుంది, ఇంకా అమ్మ వెళ్ళిపోతుంది. తర్వాత అయితే ఇదిగోండి మా శ్రీయాంశి పాప కాసేపు ఇందులో కూర్చుని ఆడుకుంది. ఇంకా అది అన్నది చేయకపోతే ఏడుపే ఏడుపు మొదలు పెడుతుంది కదా. ఇంకా నేనైతే ఇక్కడ టొమాటో పప్పు అయితే ప్రిపేర్ చేశానండి. సో పొటాటో ఫ్రై కట్ చేసేసాను కదా ఆల్రెడీ, స్టవ్ మీద వేసేసాను. ఇంకా బన్నీ చూసుకుందనమాట ఫ్రై అయితే మాత్రం. నాకు అసలు అమ్మ వాళ్ళ ఇంట్లోంచి వీడియోస్ పెట్టాలంటేనే భయం వేసేస్తుందండి. ఎప్పుడు చూసినా అమ్మ వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం, వాళ్ళ ఇంట్లో పడి తింటావా, అక్కడ కూర్చుంటావా, అక్కడ అన్నం తినేసావా, టిఫిన్ చేసేసావా, ఇలాంటి కామెంట్స్ అనమాట. కొందరైతే కావాలని టార్గెట్ చేసి మరి. నాకు ఒకటి అర్థం కావట్లేదు, నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాను, మా హస్బెండ్ ఊరు వెళ్తే మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాను, ఏదైనా అవసరమైతే వస్తాను, అలా అలా అని చెప్పేసి ఉత్తునే ఇక్కడ పడైతే కూర్చోను. ఒకవేళ వచ్చినా ఒక 1 అవర్ కూర్చుని అయితే వెళ్ళిపోతాను. నాకు బాగా అవసరం అనుకుంటే అక్కడ ఒక 2 డేస్ ఉంటాను. అది కూడా ఎందుకు అంటే మా హస్బెండ్ ఊరు వెళ్తారు, నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, నేను వాళ్ళని గమ్మున హ్యాండిల్ చేయడం ఒక్కదాన్ని ఉండడం ఎందుకు అన్నట్టుగా మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తానమాట. అంత మాత్రాన్ని ఇంత చండాలమైన కామెంట్స్, లేదు నాకు హెల్త్ బాగాలేదు, నేను మంచాన పడ్డాను, మీ కొంపలకు వస్తే మీరు ఏమైనా చేస్తారా, చేసి పెడతారా? లేదు కదా. ప్రతిదీ నాకు ఈ రోగం వచ్చింది, నేను ఇలా ఉన్నాను అని అన్ని పబ్లిక్లో చెప్పుకుంటూ ఉండాలి. నాకైతే అర్థం కావట్లేదు. నేను ఎక్కడుంటే మీకు ఎందుకండి? నాకైతే ఒక 2 రోజులు నేను వెళ్ళినంత మాత్రాన్ని మీకు ప్రాబ్లం ఏంటి? మొన్న పానీపూరి తింటూ ఒక వీడియో పెట్టినందుకు ఇంత చండాలమైన వీడియో కామెంట్స్ అనమాట. అసలు ఇక్కడ ఉన్నప్పుడు నాకు వీడియో తీయడానికే ఇంకా ఇంట్రెస్ట్ రావట్లేదండి. సో ఈ 2 డేస్ అయిపోయిన తర్వాత తీద్దాంలే అనిపించింది. కానీ ఎవరికో భయపడి నేను ఎందుకు తీయడమని ఇంకా 1 డే అయితే ఇలాగ వీడియో తీసి పెట్టాను అనమాట. ఫస్ట్ ఒక రోజు అయితే అసలు వీడియో తీయలేదు, ఇంకొక రోజు వీడియో తీశాను. చాలామంది ప్రపంచంలో అందరి లైఫ్స్ ఒకేలా ఉంటాయి అనుకుంటున్నారండి. చాలా తప్పు, మీరు ఆలోచించే విధానం కరెక్ట్గా లేదు. ఒక్కొక్కళ్ళ లైఫ్ ఒక్కొక్కలా ఉంటుంది. ఎవరిని మీరు జడ్జ్ చేయకూడదు. పుట్టింట్లో వెళ్ళి అన్నం తిన్నావా, పుట్టింట్లో వెళ్ళి టిఫిన్ తిన్నావా అంటే నీ కొంప మీదకి వచ్చి ఏం తినలేదు కదా, అర్థమవుతుందా? అండ్ డిపెండ్ అయిపోయావా అని అంటున్నావు, ఏం డిపెండ్ అయిపోయాను నాకైతే అర్థం కాలేదు. నాకు అంత అవసరం కూడా లేదు, అర్థమైందా? నాకు నేను సంపాదించుకుంటున్నాను, నాకు నేను బ్రతకగలను. అండ్ అంత ఇక్కడ వచ్చి ఒక 2 రోజులు ఉన్నంత మాత్రం ఇక్కడ తిష్ట వేసేస్తున్నట్టుగా కూడా కాదు. అమ్మ అయితే ఇక్కడ నిమ్మకాయ పచ్చడి అండ్ కందిపొడి చేస్తుంది. ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది, మీతో మాట్లాడతాను. సో చూడండి, ఇక్కడ నిమ్మకాయ వచ్చేసి ఏంటంటే 1 ఇయర్ నుంచి ఊరబెట్టింది, అలా స్టోర్ చేసింది అనమాట. స్టోర్ చేసి దాన్ని ఇప్పుడు ఈ రోజైతే తడుపుతుందండి. చాలా బాగా వచ్చింది నిమ్మకాయ పచ్చడి అయితే.
నేను ఒకటే చెప్తున్నానండి, ఎవ్వరూ ఎప్పుడు కూడా సరదాగా అయితే వెళ్ళిపోయి సరదాగా వెళ్తారు, నేను కాదనట్లేదు. నేను కూడా వస్తాను, వన్ అవర్ ఉండి వీడియోస్ తీసుకోవడానికి వస్తాను. నేను పాప అండ్ కేర్ టేకర్ వీడియోస్ నేను అమ్మ వాళ్ళ ఇంట్లో స్టార్ట్ చేశాను. ఆ వీడియోస్ ఇక్కడే తీయాలి. సో దానికోసం నేను అలా అని చెప్పేసి రోజు పాప అండ్ కేర్ టేకర్ వీడియోస్ అయితే చేస్తూ కూర్చోమండి. ఒక రోజు 4-5 రోజులకు సరిపడా వీడియోస్ అయితే నేను చేస్తాను. అది అర్థమవుతుందా మీకు? ఒక రోజు వచ్చానంటే ఆ రోజు 4-5 రోజులకు సరిపడా నేను కాన్సెప్ట్స్ అయితే లేపేస్తాను అనమాట. అదిగో అక్కడికి వెళ్ళి వీడియోస్ తీసావు అంటే అక్కడే ఉన్నావు, అదిగో అక్కడికి వెళ్ళి ఏదో తిన్నావు, ఇవన్నీ నువ్వు ఇంతలా స్పై చేయడం మానేసేయండి నా లైఫ్ మీద. నాకు నచ్చినట్టు నేను ఉంటాను, నా లైఫ్ నా ఇష్టం. చెప్పాలంటే మీ కొంపలకు రావట్లేదు, మీ జీవితాల్లో నేను లేను, అండ్ మీ రూపాయి కూడా నేను తినట్లేదు, అది గుర్తుపెట్టుకోండి. పెడతారు చాలామంది, ఎందుకంటే మన పండగల టైంలో అమ్మ వాళ్ళ ఇంట్లో తిన్నాను, తినే వీడియోలు పెడితే పెట్టేశారు కామెంట్స్. పండగలకి ఈ కుక్కలకి పుట్టిల్లు లేదనుకుంటండి, ఈ కుక్కలకి అమ్మ బాబు చచ్చారేమో. నేను ఇలాగే మాట్లాడతానండి, ఎవరు తప్పుగా తీసుకున్నా నాకేం పర్లే. నాకు చాలా బాధగా అనిపిస్తుంది ఆ కామెంట్స్ చదువుతుంటే. అమ్మ బాబు చచ్చారేమో, పండగకి పిలవలేదేమో, అందుకే ఈ కుక్కలు పండగకి వెళ్ళి తినలేదేమో, నా మీద పడి చచ్చిపోతున్నారు. ఇప్పుడు నేను వచ్చి ఇక్కడ తిన్నానుగా చచ్చిపోతున్నారు. మళ్ళీ నాకు కొంచెం హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల ఇప్పుడు ఒక 2 డేస్ వచ్చాను కదా, మళ్ళీ మొదలు పెట్టేశారు కామెంట్స్. నాకు ఇక్కడి నుంచి వీడియో పెట్టాలంటేనే చాలా ఏడుపు వచ్చినంత అవుతుంది నిజంగా. ఇంతలా నా మీద ఎందుకండి ఇంత కక్ష కట్టి ఏం సాధిస్తారు చెప్పండి? అవును, నాకు హెల్త్ బాగోకపోతే అక్కడ చేసేవాళ్ళు ఉండరు, పిల్లలతో నేను చేసుకోవాలి, అందుకే ఇక్కడికి వచ్చాను. నష్టం మీకేంటి? మీ జీవితాలకు వచ్చిన నష్టం ఏంటి నాకైతే చెప్పండి. ఇప్పుడు మీ లైఫ్కి వచ్చి మన పండగలు అయిన తర్వాత మన పండగలకి తిన్నప్పుడే చచ్చిపోయారు. ఇప్పుడు మామూలుగా వచ్చి పానీపూరి తింటే చూడలేకపోయారు. ఎప్పుడు పానీపూరి మీ అమ్మాయి తేవాలా, అంత డిపెండ్ అయిపోయి పానీపూరి మా అమ్మ తెస్తే నేను డిపెండ్ అయిపోయినట్ట. మా అమ్మ ఆ రోజు ఆఫీస్కి వెళ్ళి వచ్చింది, వచ్చే టైంకి మేము ఇంట్లో ఉన్నాం కదా అని చెప్పేసి పానీపూరి తీసుకుని వచ్చింది. నేను చెప్తున్నాను కదా, వీడియోస్ తీయడానికి నేను వెళ్తాను. వీడియోస్ ఒకే చోట కూర్చుని అక్కడ పెట్టుకుంటే వీడియోస్ అయిపోవండి, ఇద్దరు ముగ్గురు కలిసి చెయ్యాలి. ఇక్కడ పాప నేను బన్నీ చేస్తున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చి చేస్తున్నాను నేను వీడియోస్. మీకు అన్నీ నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే నాకు లేదు, నా లైఫ్కి అస్సలు లేదు. అండ్ ఆ వీడియోస్ ఆపేసి పాపతో అలాంటి వీడియోస్ ఏంటి, నువ్వు తల్లివేనా, ఇలాంటిది ఆడదేనా, అసలు ఇలాంటి దాన్ని చెప్పు, ఏవేవో మాట్లాడేస్తున్నావు కదా. నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఏం తప్పు చేశాను పాప అండ్ కేర్ టేకర్ వీడియోస్లో? బయట కేర్ టేకర్స్ ఇప్పుడున్న పొజిషన్ని బట్టి ఇప్పుడు అలాగే ఉంటున్నారు బయట, ఎవరు నమ్మినా నమ్మకపోయినా. మీరు న్యూస్లు చూడట్లేదా? సో మేము యాక్టింగ్ చేస్తున్నాము. నా కూతురికి ఏం చేసేసానమ్మా నేను? కూతుర్ని బాధలు పెట్టేస్తుంది కన్నా తల్లి అలాంటివి ఏంటి? నా కూతురికే అది యాక్టింగ్ అని తెలుసు. నీ నాటకాలు ఏంటి మధ్యలో? నీ నాటకాలు అసలు ఏంటి? కామెంట్స్ నేను చాలా ఇక్కడ స్క్రీన్ షాట్లు ఇవ్వడానికి చిరాకు వచ్చి నేను తీయట్లేదు అనమాట. చాలామంది పెంట పెంట కామెంట్స్ చూస్తున్నాను, వింటున్నాను కదా అని చెప్పేసి ఒక్కొక్కటి ఇష్టం వచ్చినట్టు వాగితే మాత్రం అస్సలు కుదరదు. నేను ఇది అందరినీ అనట్లేదండి, నాకు సపోర్ట్ చేసేవాళ్ళని అస్సలు అనట్లేదు. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా thank you. Bad comments పెట్టేవాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారండి. ఆ నలుగురు ఐదుగురు నా ఛానల్ మీద పడి చస్తూనే ఉంటారు. నేను చెప్తున్నాను ప్రతి వీడియోకి వీడియో రావడం ఏంటో ఒక బ్యాడ్ కామెంట్ పడుతుంది. నేను వచ్చి డిలీట్ చేస్తున్నాను, ఎందుకంటే డిలీట్ చేయకుండా అలా ఉంచొచ్చు కదా, వాళ్ళు ఏంటో బయటపడుతుందని మీరు అనుకోవచ్చు. వాళ్ళు ఏంటో బయటపడాలి కదా అని చెప్పేసి అక్కడ పెడితే ఇంకొకటి నోరు డి ఉన్నది ఉంటుందండి. ఇది పెట్టింది కదా నేను ఎందుకు పెట్టకూడదు, ఇంకొకటి కూడా పెడుతుంది. పెట్టే వాళ్ళు పెట్టేస్తారండి, తీసుకునే వాళ్ళ ప్లేస్లో ఉంటే తెలుస్తుంది. పబ్లిక్లో ఉన్నప్పుడు ఇవన్నీ పట్టించుకోవాలి అని అనొచ్చు కొంతమంది, నేను కాదనట్లేదు. కానీ ప్రతీది తీసుకోవాలంటే అవ్వదండి. ఎందుకంటే ఏంటిది నాకు పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్నం తింటే గోల, నాకు కొంచెం హెల్త్ బాగాలేక ఇక్కడికి వస్తే మొన్నే కదా పండగలు అయ్యే మళ్ళీ వచ్చేసావా, ఇది ఒక గోల. లేదు వీడియోస్ తీసుకోవడానికో లేదంటే ఏదో చేస్తుంటే ఆ వీడియో ఏంటి ఎలా ఉంది, ఈ యాక్టింగ్ ఏంటి, ఇది ఆపేయచ్చు కదా, అది ఆపేయచ్చు కదా, నువ్వు చెప్పింది చేస్తేనే నేను ఇంతవరకు వచ్చాను. 8 లక్షల దగ్గరలో ఉన్నారు మన సబ్స్క్రైబర్స్, ఇప్పుడు 8 lakhs దగ్గరలో ఉన్నారు, 7,90,000 దగ్గరలో ఉన్నారు. వీళ్ళు చెప్పింది చేస్తేనే నేను ఇంతవరకు వచ్చానా, నాకు తెలియదా ఏం చేయాలో. ఇప్పుడు మూవీస్లో చాలామంది పిల్లలు యాక్టింగ్ చేస్తున్నారు, అలా అని చెప్పేసి ఆ పిల్లలు ఏమైనా ఈ యాక్టింగే నిజం, ఈ యాక్టింగ్ చరిత్రలో ఉన్న వాళ్ళే మా అమ్మ నాన్నలు, బయట ఉన్న వాళ్ళతో నాకు సంబంధం లేదు అని చెప్పేసి అందులోనే ఉండిపోతారా? ఎవ్వరూ ఉండిపోరు. మీరు ఏదో ఒకటి నన్ను అనాలనుకుంటున్నారు కాబట్టి అంటున్నారు అంతే. పనికిమాలిన నోరు ఉంది కాబట్టి వాగుతున్నాయి అంతే ఆ నోర్లు. పానీపూరి తింటే పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వడం ఏంటండి అసలు, సిగ్గులేని కామెంట్ అది. నాకు అంత అవసరం నాకు లేదు, నేనే సంపాదించుకుంటున్నాను. నాకు నిజంగా చెప్తున్నాను, మా అమ్మ వాళ్ళ మీద కానీ మా హస్బెండ్ అయినా సరే ఈ పర్సన్ మీద నాకు ఆధారపడి బతకాలి, జీవితాంతం ఒకే పర్సన్ మీద ఆధారపడి బతకాలని నాకు లేదు. నాకు వీలైనంత వరకు నేను సంపాదించుకుని నా కాళ్ళ మీద నేను ఉండడం నేను ఇష్టపడతాను. ఇది ఎవ్వరికి నచ్చినా నచ్చకపోయినా నాకు ఇండిపెండెంట్గా ఉండడమే ఇష్టం. పేరెంట్స్ అయినా సరే, అది హస్బెండ్ అయినా సరే, వాళ్ళు ఏదో తెచ్చి పెడతారు కదా కూర్చుందాం అనే మెంటాలిటీ నాది కాదు. ఎవరు సో మీరు అన్న మాటలకు నాకు పడాల్సిన అవసరం అస్సలు లేదండి. మా అమ్మ వాళ్ళు ఊర్లో ఉన్నారు కాబట్టి నేను ఇక్కడికి వచ్చి వీడియోస్ చేసుకోగలుగుతున్నాను, ఏదైనా పండగలకు పిలిస్తే వెళ్ళగలుగుతున్నాను. దూరంగా ఉంటే నేను అశ్వరావుపేటలో కొన్నాళ్ళు ఉండొచ్చాం వేరే ఊర్లో, అప్పుడు 3 మంత్స్కి ఒకసారి రాగలిగాను, ప్రతిసారి రాలేకపోయాను. సో అలా వేరే ఊర్లో ఉంటే రాలేకపోవచ్చు, మీరు అన్నది కరెక్టే, మీరు వెళ్ళలేకపోవచ్చు. సో ఊర్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వారానికి ఒకసారి వెళ్తారు. అండ్ నెక్స్ట్ మా హస్బెండ్ ఊర్లో లేనప్పుడు తప్పకుండా మీరు చెప్పినా చెప్పకపోయినా నేను వెళ్తాను. నా పిల్లలు చిన్నవాళ్ళు, సో నాకు ఎవరైనా కొంచెం సపోర్ట్ ఉండాలి, ఒక్కదాన్ని ఉండడానికి నాకు భయం ఇంకా చెప్పాలంటే. ఓకే, ఇంకొకటి ఏంటంటే నాకు హెల్త్ బాగాలేనప్పుడు చూసేవాళ్ళు ఉంటారు కాబట్టి దానికి కూడా వెళ్తాను. సో మీ ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు. మీరేం నాకు ఒక రూపాయి పెట్టట్లేదు. అండ్ ఫుడ్ కూడా ఇక్కడికి వస్తే మా అమ్మ ఇంటికి వస్తే నాకు అన్నం మా అమ్మ వాళ్ళు పెడుతున్నారు కానీ మీ కొంపలోకి వచ్చి మీ అన్నం మెతుకులు నేను తినట్లేదు కదా. ఓకే, బాగా చెప్పాను సమాధానం, ఇలాగే చెప్తానండి. ఈసారి ఎవరైనా సరే నా గురించి పిచ్చివాగుడు వాగితే వాళ్ళకి ఖచ్చితంగా తగిలేలాగా నేను చెప్తాను సమాధానం. సో ఈ బ్లౌజ్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఇంతకీ ఏంటి హడావిడి రెడీ అయ్యాను అనుకుంటున్నారా అండి? సో నేను ఈ మగ్గం work blouse, sorry computer work blouse చేయించుకున్నాను అనమాట. మగ్గం వర్క్ బ్లౌజ్ చేయించుకోవాలంటే చాలా కాస్ట్ అవుతూ ఉంటుంది. సో ఇలా మళ్ళీ మగ్గం వర్క్ అనే వస్తుంది నాకు. ఇలా కంప్యూటర్ వర్క్ చేయించుకుంటే మనకు నచ్చినట్టుగా హెవీగా అయినా సింపుల్గా అయినా ఎలాగైనా చేయించుకోవచ్చండి. సో నేను ఈ వైట్ బ్లౌజ్ చేయించుకోవడానికి కారణం ఏంటంటే చాలా రకాల శారీస్ మీదకి ఈజీగా మ్యాచ్ చేసేసుకోవచ్చు. చాలా డీసెంట్ లుక్ ఉందండి నిజంగా ఈ వర్క్, ఈ ప్యాటర్న్ మొత్తం. ఈ వైట్ బ్లౌజ్ చేయించుకున్నాను కదా, నాకు చాలా నచ్చింది అనమాట. స్కై బ్లూ కలర్ శారీ మీదకైతే ఇంకా బాగుంది, పింక్ కలర్ శారీ మీదకి నప్పుతుంది. ఏమైనా లైట్ కలర్ శారీస్ మీదకి చాలా రకాలుగా దీన్ని అయితే మనము మ్యాచ్ చేసేసుకోవచ్చు అనమాట ఈ బ్లౌజ్ని. సో ఈ బ్లౌజ్ ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్లో ఇంకొక స్పెషాలిటీ ఉంది ఏంటంటే ఈ బ్లౌజ్ నాకు అమ్మే స్టిచ్ చేసింది అనమాట.
సో వాళ్ళ క్లాత్ మీద వర్క్ చేసి పంపించేస్తారు. సో మనం స్టిచ్ చేయించుకోవాలి. అమ్మ అయితే నాకు ఆ బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చిందండి. అండ్ తర్వాత మా శ్రీయాంశి పాప వచ్చేసి ఇక్కడ నా చిన్నప్పుడుది, అంటే నేను 6th class ఆ టైంలో ఉన్నప్పుడుది హాఫ్ సారీ అయితే కట్టుకుంటుందండి. 6th క్లాస్లో ఉన్నప్పుడు నేను ఇంకా మెచ్యూర్ అవ్వలేదు, కానీ మెచ్యూర్ అయిపోయానేమో అని చెప్పేసి మా నాన్నమ్మ హడావిడి వల్ల నాకైతే ఆ ఫంక్షన్ చేశారనమాట. ఆ స్టోరీ కావాలంటే వేరే వీడియోలో షేర్ చేస్తానులేండి. సో అప్పుడు నాకు 2 ఫంక్షన్స్ జరిగాయండి. యాక్చువల్గా అసలైన మెచ్యూర్ అయింది వచ్చేసి నేను 7th క్లాస్లో అనమాట. ఇది 6th క్లాస్లో లంగా ఓణిది. యాక్చువల్గా బ్లౌజ్ అయితే దీనిది కాదండి, బ్లౌజ్ వచ్చేసి బన్నీ బ్లౌజ్ అనమాట. బన్నీ లంగా ఓణి మీద బ్లౌజ్, నాది కనిపించలేదు బ్లౌజు. సో అందుకనేసి మా శ్రీయాంశి పాప ఏమో నేను చీర కట్టుకుని రెడీ అయితే దాన్ని రెడీ చేయాలని చెప్పేసి గోల గోల పెట్టిందనమాట. అందుకనేసి ఇక్కడ దాన్ని సరదాగా అయితే రెడీ చేసామండి. బట్ నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు కదా, అందులో నేను బాగా హైట్ ఉండేదాన్ని. ఇంకా ఆ లంగా అయితే ఈడ్చుకుపోతుంది అనమాట. ఎన్ని మడతలు పెట్టామో పైకి అసలు, అయినా సరే అలా ఈడ్చుకుపోతుంది. ఇదేమో ఎలకలా ఉంది. ఇంకా చెప్తుంది, మీకు ఏదో చెప్తుంది, నేను బాగున్నాను కదా, అలా ఉన్నాను ఇలా ఉన్నాను, ఎందుకు రెడీ అవుతున్నాను, ఇది ఏదో చెప్తుంది అనమాట. సో అలా గడిచింది. ఈ వీడియోలో నేను మెయిన్గా షేర్ చేసింది ఏంటంటే, ఒకసారి కామెంట్ పెట్టేటప్పుడు ఆలోచించండి. డిపెండ్ అవ్వడం అనేది చాలా వేరు వేరు అర్థాలు వస్తాయి. సో పుట్టిన మీద డిపెండ్ అవ్వడం అంటే ఇక్కడ అన్నీ లాక్కుని తింటున్నట్టు, మా లైఫ్ కూడా వీళ్ళే పోషిస్తున్నట్టు అని అర్థం వస్తుంది. మధ్యలో ఇక్కడికి వచ్చి నాకు అవసరం ఉన్నప్పుడు 2 రోజులు ఇక్కడ ఉన్నా, లేదంటే వీడియోస్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చినప్పుడు మా అమ్మ ఏదైనా పెట్టినా అది డిపెండ్ అవ్వడం అనరు. అర్థమవుతుందా? బ్యాడ్గా పెట్టకండి కామెంట్స్. అండ్ ఇక్కడికి వచ్చి నేను అసలు వీడియోసే పెట్టాలనిపించట్లేదు ఈ వెధవలు పెట్టే కామెంట్స్కి. ఇంతే ఈ vlog.